ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సర్వమంగళాయ నమః. ఈరోజు నా వీడియోలో భాగంగా ఆయుష్ రేఖ గురించి మీకు తెలియజేస్తాను. ఆయుష్ రేఖ అనేటువంటిది మనిషి యొక్క ఆరోగ్యాన్ని, శరీర పటుత్వాన్ని, శారీరక బలాన్ని తెలియజేస్తుంది. ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది ఇది ఆయుష్ రేఖ. ఆయుష్ రేఖ ఏ ఆటంకం లేకుండా గుండ్రంగా తిరిగి కిందికి చేరుతుంది. ఒక్కొక్కసారి మణిబంధ రేఖలకు వస్తుంది, ఒక్కొక్కసారి ఈ విధంగా ఈ సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ యొక్క ఆయుష్ రేఖను బట్టి మన యొక్క శరీరం యొక్క దృఢత్వము, వ్యాధుల గురించి, అనారోగ్య సమస్యల గురించి తెలియజేస్తుంది. ఇది రెండో కుజస్థానం. ఈ రెండో కుజ నుండి అంటే గురువేలు, ఈ శుక్రవేలు, ఇది శుక్రవేలు అంటే దీన్ని బటన్ వేలని, ఇది చూపుడు వేలని, ఈ రెండింటి మధ్యలో కానీ ఈ కింది భాగంలో కానీ ఇట్లా ఇట్లా గురుస్థానం నుంచి పైనుంచి కూడా బయలుదేరి మణిబంధ రేఖలు అంటే ఇక్కడ మణిబంధ రేఖలు మూడు ఉంటాయి కదా, మామూలుగా ఎవరికైనా మూడు ఉంటాయి. ఈ మణిబంధ రేఖలు దగ్గరకు వచ్చి చేరేది ఆయుష్ రేఖ. ఈ ఆయుష్ రేఖ ఎర్రగా ఉంటే, రెడ్ కలర్లో కానీ బాగుంటే మనిషి ఆరోగ్యంగా ఉన్నట్టు, మసిబారినట్టు వ్యాధులతో ఉన్నట్టు, తెలియని వ్యాధులు అంటే మసి మసిగా కనిపించినట్టే వ్యాధులతో ఉన్నట్టు మనం భావించాలి. అయితే ఈ యొక్క ఆయుష్ రేఖలో గొలుసులు కానీ, కత్తెర్లు కానీ, చెడు చెంబల్స్ కానీ ఉంటే ఆయుష్ భంగమని, అనారోగ్యాలు కలిగినని, వ్యాధులు వచ్చినని తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ఆయుష్ రేఖ నుండి ఇప్పుడు చూడండి, ఇది ఆయుష్ రేఖ అని చెప్పుకున్నాం కదా. ఈ ఆయుష్ రేఖ నుండి ఇది గురుస్థానం అంటే ఎక్కడి నుండి ఇలా రేఖ ఇలా ఎవరికైతే వస్తుందో, ఇలా రేఖ పైకి వచ్చిన వాళ్ళకి విజయము అంటే మనిషి కష్టపడితే వచ్చే రిజల్ట్తో పాటు ఆకస్మిక లాభం అనేటువంటిది ఈ యొక్క ఆయుష్ రేఖ నుండి ఈ గురుస్థానానికి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి బయలుదేరుతుంది రేఖ. ఇలా ఎవరికైతే రేఖ బయలుదేరుతుందో వాళ్ళకి ఆకస్మిక లాభం అంటే కష్టాలు అనేటివి వచ్చినప్పటికీ చాకచక్యంగా బయటపడగలిగే సామర్థ్యం ఉంటుంది ఈ యొక్క ఈ ఆయుష్ రేఖ నుంచి పైకి గురుస్థానం కానీ ఒక రేఖ పోతే.
ఆకస్మిక లాభం కూడా వస్తుంది, గురుబలం పెరుగుతుంది, కమాండింగ్ పవర్ అంటే మనిషిని కంట్రోల్ చేసే శక్తి పెరుగుతుంది. కాబట్టి ఈ విజయరేఖ అనేటువంటిది అంటే ఆర్థికంగానే మనం ఆలోచించుకోవాలి. మనకు వచ్చే సమస్యల్ని ఏ విధంగా వస్తాయో అనేటువంటి తర్వాత మిగిలిన రేఖలన్నీ చూడాలి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి ఈ రేఖ మనకి ఆది గురువుగా అని చెప్పుకోవాలి. ఈ ఆది గురువు లాంటి రేఖ గురుస్థానంలో ఎవరికైతే ఉంటుందో సమస్యలు వచ్చినప్పటికీ ఫేస్ చేసి వాటిని ఎదుర్కొని మోసగాళ్ళ నుండి తప్పించుకొని జాగ్రత్త పడేటటువంటి రేఖ ఇదని చెప్పాలి. అదేవిధంగా గొప్ప పరపతి అంటే ఈ రేఖ ఉన్న వాళ్ళకి గొప్ప పరపతి వస్తుంది. ఇతరుల్ని అదుపులో కంట్రోల్లో పెట్టే గుణం ఉంటుంది. అంటే మోసగాళ్ళు కూడా వాళ్ళు ఉన్నంత వరకు మిమ్మల్ని ఆర్థికంగా నష్టం కలిగినా వాళ్ళు మీ అదుపులోనే ఉంటారు, నటిస్తారు. అంటే మిమ్మల్ని చూసి భయపడుతూనే మోసాలు చేస్తారు. అంటే మీ అదుపులో ఉన్నట్టే, మీ అదుపులో ఉంటూనే మిమ్మల్ని నమ్మకంగా మోసం చేసేవాళ్ళు కూడా వాళ్ళు మీ దగ్గర మీ జోలికి రాలేక తెలియకుండానే ఏదో విధంగా నమ్మించి ఆకలను దప్పికను ఈ విధంగా మిమ్మల్ని మోసం చేస్తారే కానీ డైరెక్ట్గా మోసం చేస్తే మీ వాళ్ళకి గుండెల్లో జ్వరం కాస్తుంది. భయం అనే విషయము మీరు మర్చిపోవద్దు ఇలా రేఖలు ఉండేవాళ్ళకి. కానీ ఏదో రోజైనా శిక్ష తప్పదనేదే విషయం ఇలాంటి రేఖలు ఉండే వాళ్ళకి హస్తరేఖ జ్యోతిష్యం తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అంటే అన్ని రేఖలను క్షుణ్ణంగా పరిశీలించి ఆ హస్తరేఖ జ్యోతిష్యంలో దైవ రేఖలు ఉన్నాయా, ఇంకొక రేఖ ఉన్నాయా, గురు రేఖలు ఉన్నాయా, అంటే విజయ రేఖలు ఉన్నాయా లేదా అనేటువంటిది హస్తరేఖ జ్యోతిష్యం ఒక్కొక్కరిని పెట్టి ప్రతి వీడియో కానీ చూస్తే క్షుణ్ణంగా చూస్తే మీకు శాస్త్రాన్ని మొత్తం బిట్లు బిట్లుగా తీసుకొచ్చి ఒక్కొక్క బిట్టు నేర్పిస్తున్నా. ఈ బిట్లన్నీ కలిపి మీరు ఒక నిర్ణయానికి వచ్చి మీ జాతకం మీద తెలుసుకోవాలి. అదేవిధంగా ఉదయ రేఖ అంటే ఈ ఆయుష్ రేఖ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ హృదయ రేఖ ఉంటుంది కదా, ఇది పైకి పోవచ్చు, లేకపోతే ఏడే ఆగవచ్చు, రకరకాల ఇది మనం ఇలా ఉంటుంది. ఈ యొక్క ఆయుష్ రేఖ నుండి ఇది ఆయుష్ రేఖ, ఈ ఆయుష్ రేఖ నుండి హృదయ రేఖ, ఇది ఇలా రేఖ ఇలా వచ్చింది అంటే ఇది ఆయుష్ రేఖ, ఇది ఆయుష్ రేఖ. ఈ ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ వచ్చి హృదయ రేఖను తాకింది. దీన్నే హృదయ రేఖని, ఇది అంటే చిటికిన వేల కింద ఈ విధంగా ఆత్మరేఖని హృదయ రేఖని పిలుస్తూ ఉంటారు. ఈ ఆత్మరేఖను కానీ ఆయుష్ రేఖ నుండి వచ్చిన రేఖ తాగితే ఏమవుతుందంటే స్త్రీ మూలకంగా లక్ష్యమగును. చాలామందికి ఈ మధ్య నాకు తెలిసిన వాళ్ళు కూడా ఈ విధంగా రేఖలు ఉండవు. అంటే ఎవరికైతే ఈ ఆయుష్ రేఖ నుంచి వచ్చి హృదయ రేఖను తాగుతుందో, నువ్వు నమ్మిన స్త్రీ కావచ్చు, భార్య కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, అది తర్వాత విషయం. ఒక స్త్రీ మూలకంగా నీ యొక్క అనుకున్న పనులు ఆగిపోను. ఇట్లా ఆయుష్ రేఖ నుంచి ఎవరికైతే హృదయ రేఖకు తాకి ఆగిపోతే ఒక స్త్రీ మూలకంగా మీ పనులు ఆగిపోను. అయితే ఈ విధంగా పనులు ఆగిపోతున్న వాళ్ళు అయితే కష్టాలు ఆగిపోయి అంటే పెట్టిన పెట్టుబడి నష్టపోతే ఆటోమేటిక్ ఇక్కడ చూడు ఆయుష్ రేఖ పై నుంచి గురుస్థానం పోయే రేఖ ఉంది కదా, ఈ గురుస్థానం పోయే రేఖ అంటే మీకు హృదయ రేఖ పైన చెప్పాను కదా, ఇలా అంటే ఇది గ్యాప్ పెడుకుంటుంది. ఈ విధంగా హృదయ రేఖ, ఆయుష్ రేఖ, ఈ రేఖ ఉన్న వాళ్ళకి ఈ స్త్రీ మూలకంగా పనులు ఆగిపోయిన వాళ్ళు కోలుకుని, అంటే గురుస్థానంలో నిలువు రేఖ ఉన్న వాళ్ళు ఆయుష్ రేఖ నుంచి కోలుకుని తట్టుకొని దుర్మార్గుల్ని నుండి సేవ్ అయ్యి ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు మళ్ళీ సమస్యల నుండి బయటపడి జీవితంలో ఒక స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే హృదయ ఆయుష్ రేఖ నుండి రేఖ వచ్చి హృదయ రేఖను తాగితే స్త్రీ మూలకంగా మీ పనులు ఆగును అని అర్థం. అదేవిధంగా బుద్ధి రేఖను తాగితే తను బుద్ధిహీనత వల్ల ఇతరుల జోక్యం వల్ల లక్ష్యము పనులు ఆగును. ఇప్పుడు ఇది హృదయ రేఖను, ఇక్కడ మీకు ఆయుష్ రేఖ బుద్ధి రేఖ అనేది ఉంటుంది. ఈ ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ వచ్చి అంటే ఇలా ఆయుష్ రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది ఆయుష్ రేఖ, ఇది ఆయుష్ రేఖ, బుద్ధి రేఖ, ఈ బుద్ధి రేఖ, ఇది హృదయ రేఖ. ఈ ఆయుష్ రేఖ నుండి హృదయ రేఖ పోతే స్త్రీ మూలకంగా మనకి పనులు ఆగును. అదేవిధంగా ఆయుష్ రేఖ నుండి బుద్ధి రేఖను కానీ తగితే బుద్ధి అనేది నీ కంట్రోల్, అంటే నీ యొక్క నిర్ణయాల కారణంగా, స్నేహితుల కారణంగా, నువ్వు ఇతరులను నమ్మిన కారణంగా నువ్వు ఆర్థికంగా నష్టపోతావు. కానీ తప్పదు. మీరు ఒక ఆఫీసర్ ఉన్నాడు, వాడు డబ్బులు తేవాలంటే ఖర్చు పెట్టమంటే తప్పదు. అతను ఉన్నంతవరకు అతను మామూలుగా తప్పదు. ఆ ప్లేస్ నుంచో ఆ ప్రాంతం నుంచో పోయే వరకు, ఆ స్థానం వదిలే వరకు అతను చెప్పినట్టు ఏ చిన్నవాడైనా ఉద్యోగస్తులైతే చిన్న ఉద్యోగమైనా వినాల్సిందే. ఎందుకంటే ఆ టైంలో వాడికి అతనికి ఇచ్చిన ఉద్యోగ దుర్మానం, అతని ఉద్యోగాన్ని దుర్వినియోగం చేసుకునేదానికి డిపార్ట్మెంట్లోకి వచ్చినప్పుడు అతను ఏ నిర్ణయం తీసుకున్నా మనం ఆగాలి. కానీ అతని యొక్క చెడును మాత్రం జాగ్రత్తగా మేము అబ్జర్వ్ చేస్తూ జాగ్రత్త పడడమే. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్లో ఏదో ఒక డిపార్ట్మెంట్లో మోసాలు చేసే వాళ్ళకి సపోర్టు, లేకపోతే మోసాలను సమర్థించేటువంటి మోసగాళ్ళ సంఘం అనేది ఒకటి ఉంటుంది. ఈ మోసగాళ్ళ సంఘం అనేటువంటిది ఏం చేస్తుందంటే వాళ్ళు ఇతరులు ఇప్పుడిప్పుడు మంచోళ్ళు మోసం చేస్తారని కాసుకొని ఉంటే ఎదురు చూస్తూ ఉంటారు ప్రశ్నించడానికి. కానీ వాళ్ళు చేసే మోసాలు మాత్రం బయటకు తీరు. ఇప్పుడు మోసాలను ప్రశ్నించగలిగినప్పుడు, చెడుని ప్రశ్నించగలిగినప్పుడు, పొరపాట్లు ఇట్లు ఏలెత్తి చూపగలిగినప్పుడు ప్రతి ఒక్కటి, అంటే ఒక డిపార్ట్మెంట్ ఎత్తుకుంటే నియామకాలు ఏ విధంగా ఇస్తున్నారు, ప్రమోషన్లు ఏ విధంగా ఇస్తున్నారు, వాళ్ళ దగ్గర టీలు కాఫీలు తాగి ఎంత నష్టం కలిగిస్తున్నారు, భోజనాల రూపంలో ఎంత ఖర్చు పెట్టిస్తున్నారు అనేటువంటి తెలుసుకొని వాళ్ళు జాగ్రత్త పడేదానికి ఈ యొక్క నిలువు రేఖలు ఉంటే కొంచెం లేదు. ఎంతమంది జీవితాలు పాడవుతున్నాయి, ఎవరికి తెలుసు, ఏ డిపార్ట్మెంట్ లోపలికి పోతే ఎవరెవరికి అన్యాయం జరుగుతుంది, ఎవరెవరికి మోసాలు జరుగుతున్నాయి, ఎవరెవరు నష్టపోతున్నారు, ఎంతమంది ఆఫీసర్లు మోసాలు చేస్తున్నారు, సప్త వ్యసనాల కోసం స్త్రీలు మందులకు మద్యానికి దాసులై వచ్చే సంపద అంతా కుటుంబానికి పెట్టి ఆ కుటుంబాలను తీసుకొచ్చి బెదిరింపులకు పాల్పడితే ఎంతమంది ఉన్నారు. ఆ డిపార్ట్మెంట్లో చేరిన తర్వాత నియామకాలు పదోన్నతులు అనేవి బయటికి తీస్తే సీనియారిటీ ముందు వెనక ఎవరెవరు చేరారు, వాడెట్టు చేరారు, అది బయటికి తీస్తే అప్పుడు మనకు మోసాలు అనేటువంటి బయటకు వస్తాయి. అది లేకుండా ఏదో ఉంది అది పొరపాటు చేసాము, వేరే విషయంలో పొరపాటు చేసావు, ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది ఇస్తే ఏ డిపార్ట్మెంట్లో కూడా సమస్యలు పరిష్కారం కావు. నిరంతరం సమస్యలు పెరగడమే తప్ప ఆ వ్యవస్థ దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ డిపార్ట్మెంట్ అయినా సిబ్బంది అంతా ఒకటే సమానమైన భావం రావాలి. ముందు వెనక అనేది తేడా లేకుండా ఇప్పటికైనా సరిచేయగలిగితే మనము ఈ యొక్క భారతదేశంలో మన వ్యవస్థల్ని, మన దేశాన్ని కాపాడుకోవాలని తెలియజేసుకుంటూ నేను చెప్పినటువంటి ఆయుష్ రేఖలో ఉన్నటువంటి పాయలను చూసి మీ జీవితాన్ని సరిచేసుకొని నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.